భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు 20వ భాగం చెప్పుకుంటాం. కాంచీపూర్ణుడు తిరుమలలో 6 నెలల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించి తిరిగి వచ్చేశారు. కాంచీపూర్ణుడు వచ్చారన్న విషయం కాంచీపురంలో సర్వత్రా వ్యాపించింది. రామానుజుడు పరిగెత్తుకుంటూ వెళ్ళారు, సాష్టాంగ ప్రణామం చేశారు. ఇద్దరు కూర్చొని ఇప్పటి వరకు జరిగిన విశేషాల గురించి మాట్లాడుకుంటున్నారు. రామానుజుడు అంటున్నారు, స్వామి, నేను మీకు తెలిసిన విషయమే కదా, శాస్త్రాలన్నీ కూడా నేను ఇంట్లో కూడా కూర్చొని అధ్యయనం చేస్తున్నాను, ఇక విద్యాలయం వెళ్ళడం లేదు. కానీ నా మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఈ యొక్క సందేహాలని నివృత్తం చేయడానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దయచేసి ఈ సందేహాలని నివృత్తం చేయండి అంటూ ప్రార్థించారు రామానుజుడు కాంచీపూర్ణుడిని. కాంచీపూర్ణుడు, సరే నేను వరదరాజస్వామిని అడుగుతాను, ఆయన నీ యొక్క సందేహాలను తప్పకుండా నివృత్తం చేయగలడు అని అన్నాడు. తర్వాత రోజు స్వామిని, వరదరాజస్వామిని అడిగారు, ఇలా ఇలా రామానుజుడి మనసులో కొన్ని సందేహాలున్నాయి, మీరే దయచేసి తీర్చండి అంటూ. వరదరాజస్వామి కొన్ని మాటలు చెప్పాడు కాంచీపూర్ణుడికి. కాంచీపూర్ణుడు ఆ మాటల్ని రామానుజుడితోటి అంటున్నారు. రామానుజ, నిన్న వరదరాజస్వామి చెప్పిన మాటలే నీకు చెప్తున్నాను అంటూ కొన్ని విషయాలు చెప్పారు. నిజానికి రామానుజుడు తన యొక్క మనసులో ఉన్న సందేహాలని కాంచీపూర్ణుడికి చెప్పలేదు. కానీ వరదరాజస్వామి అంతర్యామి, ప్రతి వారి హృదయంలో ఉంటున్నాడు కాబట్టి హృదయంలో ఏ ఏ భావనలు ఉన్నాయో ఆయనకి తెలుసు. కనుక స్వయంగా స్వామి ఏం చెప్పాడో ఆ మాటల్ని నేను చెప్తున్నాను అని చెప్పి కాంచీపూర్ణుడు అంటున్నారు రామానుజుడితోటి. అహం ఏవ పరం బ్రహ్మ జగత్కారణ కారణం క్షేత్రజ్ఞేశ్వరేశ్వర భేద సిద్ధ ఏవ మహామతే మోక్షోపయో న్యాస ఏవ జనన ముక్తిం ఇచ్చతం మద్భక్తానాం జననం చ నంతి ఆశ్రితిర్ ఇష్యత్ దేహవసనే భక్తానాం దదామి పరమం పదం.
పూర్ణచర్యం మహాత్మానం సమాశ్రయ గుణాశ్రయం ఇది రామానుజర్య మయోక్తం వద సత్వరం. ఈ మాటల్ని వరదరాజుడు స్వయంగా కాంచీపూర్ణుడితోటి చెప్పారు. ఆ మాటల్నే కాంచీపూర్ణుడు రామానుజుడితోటి చెప్తున్నారు. ఈ మాటల యొక్క అర్థం చూడండి. నిజానికి రామానుజుడు హృదయంలో ఉన్న డౌట్స్ అన్నమాట. వరదరాజస్వామి అంతర్యామి ఈ డౌట్స్కి సమాధానం చెప్తున్నారు. ఇక్కడ 6 డౌట్స్, ఈ 6 instructions, 6 instructions given by Varadarajaswamy to Ramanuja. మొట్టమొదటి instruction, the first one, I am the supreme Brahma, the cause of material nature from which this universe has come into being. చూడండి ఎంత అద్భుతంగా. I am the supreme Brahma, నేను సర్వకారణాలకి కారణుడైన బ్రహ్మముని, పరబ్రహ్మమును నేనే, సుప్రీం బ్రహ్మ, పరబ్రహ్మమును నేనే. ఈ భౌతిక జగత్తుకి, ఆధ్యాత్మిక జగత్తులకి, అన్ని జగత్తులకి, అన్ని లోకాలకి కారణం నేనే. The separate existence of live souls and the Supreme Lord is an eternal truth. నిజానికి జీవాత్మ, మనం అందరం కూడా జీవులం, ఇండివిజువల్, ఒక్కొక్కరు స్వతంత్రమైన ఆత్మలు. చూడండి, భగవంతుడు పరబ్రహ్మం, మనమందరం కూడా ఆ బ్రహ్మానికి చెందిన వాళ్ళమే, కానీ మనం అంశలం, అది కూడా సపరేట్ అంశలం, ఎవరికి వారికి సంబంధం లేదు. ఇంకొక విషయం, స్వతంత్రులం మనం. భగవంతుడు ఎలా స్వతంత్రుడో మనం కూడా సూక్ష్మమైన స్వతంత్ర శక్తి మనకు కూడా ఉంది. చూడండి, 84 లక్షల జీవరాశులు యోనులు ఉన్నాయి. మనిషికి మిగతా జీవరాశులకి గల తేడా చూడండి ఒకసారి. భగవంతుడు కేవలం మనిషికి మాత్రమే వివేకం ఇచ్చాడు. ఏ వివేకం ద్వారా ఆ వ్యక్తి ఈ యొక్క భౌతిక సంసారం నుండి బయటపడి భగవంతుడి ధామానికి చేరగలడు. ఆ శక్తిని మనిషికి మాత్రమే ఇచ్చాడు. అందుకే మానవ జన్మ అత్యంత దుర్లభమైనది. మరి ఇప్పుడు లభించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళీ తిరిగి అరిచి గీపెట్టినా కూడా, లబోదీపం అని కొట్టుకున్నా కూడా మళ్ళీ తిరిగి మనిషి జన్మ మళ్ళీ లభించదు. ఒకటి.
మిగతా జీవరాశులు చూడండి ఎన్ని భయంకరమైన దుఃఖయాంతనను అనుభవిస్తున్నాయి. నిజానికి అవి చేసుకున్న పాపకర్మని అనుభవిస్తున్నాయి. కొత్త కర్మ చేసుకోవడానికి అవకాశమే లేదు. కేవలం మనిషికి మాత్రమే. మనిషికి తాను పూర్వజన్మలో చేసుకున్న కర్మల్ని అనుభవిస్తూనే కొత్త కర్మలు అంటే ఈ భయంకరమైన కర్మబంధనం నుండి బయటపడటానికి చేయవలసిన ఉపాయాలన్నీ, చేయవలసిన కర్మలన్నీ ఈ క్షణంలో చేయొచ్చు. నిజానికి తలరాతను ఎవరు మార్చలేరు అని అంటారు. నిజానికి తలరాత అదేమి స్థిరంగా ఉండదు. ఎలా సముద్రంలో నీళ్లు స్థిరంగా ఉంటాయి ఏంటి? ఎప్పుడు కదులుతూ ఉంటాయి, అలలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అలాగే మన యొక్క తలరాత పాపం కానీ పుణ్యం కానీ పూర్వజన్మలో చేశాము, ఆ యొక్క కర్మఫలం అంటే ప్రారబ్ధాన్ని మనం అనుభవిస్తున్నాం ప్రస్తుతం. ఇదేమి స్థిరంగా ఉండదు. ప్రారబ్ధం ఎలాగో అనుభవించాలి, కానీ అదే సమయంలో మనం కొత్త కర్మ కూడా చేయొచ్చు కదా, మంచి కర్మ చేయొచ్చు కదా, భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించవచ్చు కదా. అదనమాట విశేషం. ఏంటంటే మనిషిలో ఉన్న విశేషం అదే వివేకం. అటువంటి వివేకం ఇచ్చారు భగవంతుడు. కనుక ఇక్కడ చూడండి, మనమందరం జీవాత్మలము. మన యొక్క నిజానికి ఆనందము భగవంతుని సేవించడం వల్లనే లభిస్తుంది. కానీ మనం భగవంతుని నుండి దూరంగా వచ్చేసాం మనం. అందుకే మనల్ని దుఃఖాలయమని జైల్లో వేసేశారు. చూడండి, తప్పు చేసిన వాడిని జైల్లో వేస్తారు. అలాగే భగవంతుని సేవించకుండా నేను భగవంతుణ్ణి, నేను సర్వం చేసేస్తాను అని చెప్పి భగవంతుడు ఎలా భోక్తారం యజ్ఞతపశం సర్వలోక మహేశ్వరం, స్వయంగా భగవంతుడు అంటున్నారు నేను భోక్తని. మనమందరం కూడా భోగ్య వస్తువులం. మనం ఎప్పుడూ భోక్తలం కాము, కాలేం కూడా. కానీ భోక్తలం అవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. అందుకే భగవంతుడు అన్నారు, సరే సరే నువ్వు భోక్త అవ్వడానికి ప్రయత్నిస్తున్నావు, సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పి నీకోసం సపరేటు ఇల్లు వాకిలి లోకం అన్నీ ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేశారు భగవంతుడు. ఎంత చేస్తావు చెయ్యి. ఇప్పుడు అర్థమైపోయింది, భగవంతుడిని సేవించడం తప్ప నిజమైన సుఖం భగవంతుడిని సేవించడంలోనే ఉంది. అందుకే భక్తి మార్గం ఈ కలియుగంలో భగవంతుడి నామం జపించడం భక్తి మార్గమే సర్వశ్రేష్టమైనది. ఇక్కడ భగవంతుడు రెండవ ఉపదేశంలో చెప్తున్నారు, నిజానికి జీవాత్మలన్నీ కూడా సూక్ష్మమైన స్వతంత్ర శక్తి ఇచ్చాను, అవన్నీ కూడా స్వతంత్రమైనవి.
భగవంతుడు ఎలాగా సనాతనుడు, నిత్యుడు, అలాగే జీవాత్మ కూడా స్వతంత్రమైనది, సనాతనమైనది, నిత్యమైనది. మూడవ ఉపదేశం చేస్తున్నారు, surrendering to the lotus feet of Supreme Lord is the only true path for those who desire liberation. నిజానికి ఈ భయంకరమైన సంసార సాగరం నుండి, జన్మ మృత్యు జరావ్యాధి అనే సంసార సాగరం నుండి బయటపడటానికి కేవలం భగవంతుడికి శరణాగతి. అందుకే భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో అన్నారు, మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కనే శరణు పొందు. ఇక్కడ కూడా అంటున్నారు, నన్ను శరణు పొందడం వలనే ముక్తి లభిస్తుంది. నాలుగవ ఉపదేశంలో, devotees will certainly be liberated even if by chance they fail to remember me at the time of death. నిజానికి మరణ సమయంలో ఒకవేళ నా భక్తుడు జీవితాంతం భజన చేశాడు, కానీ మరణ సమయంలో ఒకవేళ నన్ను స్మరించలేకపోతే నేను ఆ వ్యక్తిని స్మరించి ఆ వ్యక్తిని నా ధామానికి తీసుకెళ్ళిపోతాను అని అంటున్నారు చూడు. ఎందుకంటే ఇంకేం కావాలి? స్వామి అంటున్నారు, ఏ వ్యక్తి అయితే మరణ సమయంలో జీవితాంతం భగవంతుని భక్తి చేశాడు, ఆ వ్యక్తి మరణ సమయంలో ఒకవేళ ఆ యొక్క ప్రారబ్ధ కర్మ వల్ల వృద్ధాప్యంలో ఎంత భయంకరమైన యాతనలు, కష్టాలు మనం చూస్తున్నాం. అందుకే కులశేఖరాల వాళ్ళు ప్రార్థించారు, కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంత అద్యైవమే విశతు మానస రాజహంస ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. కులశేఖరాల వారు అంటున్నారు, స్వామి స్వామి ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా మనసు అనే పంజరంలో నీ యొక్క పాదాలు అని పరమ హంసని బంధించేసేసాను, ఇప్పుడు నిన్ను స్మరించగలను, నామం చేస్తున్నాను, మీ గుణాలను గానం చేస్తున్నాను, అంతా బాగుంది. కానీ ప్రాణ ప్రయాణ సమయం కఫవాత పిత్త కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ప్రాణం పోయే సమయంలో వృద్ధాప్యంలో కఫం, వాతం, పిత్తం అన్ని రకాల రోగాలు నెంబర్ 1 నెంబర్ 2 అంటూ అన్నీ లైన్గా వచ్చేస్తాయి. ఒక రోగం తర్వాత ఇంకో రోగం, ఇంకో రోగం తర్వాత ఇంకో రోగం. మరి ఆ సమయంలో మిమ్మల్ని స్మరించడం అవుతుందా ఏంటి? కనుక ఇప్పుడే మిమ్మల్ని భజించగలుగుతున్నాను, కానీ మరణ సమయంలో స్మరణం కుతస్తే స్మరించడం కష్టం. ఇక్కడ కూడా అంటున్నారు భగవంతుడు, ఎవరైతే స్మరించలేకపోతే నేను వారిని స్మరించి తీసుకెళ్ళిపోతాను అని. ఇక ఐదవ ఉపదేశంలో చెప్తున్నారు స్వామి, As soon as my devotees give up their present body, I bring them to my supreme abode. చూడండి, ఏ క్షణమైతే భగవద్భక్తుడు ఈ జన్మలో ఈ లోకంలో భక్తి చేసిన తర్వాత, ఈ శరీరం వదిలిన తర్వాత స్వయంగా భగవంతుడు తన యొక్క పార్షదుల్ని అంటే విష్ణుదూతలను పంపిస్తాడు విమానంతో సహా, నా భక్తులను తీసుకురండి అని. చూడండి, స్వయంగా భగవంతుడు అంటున్నాడు, నేను తీసుకెళ్ళిపోతాను నా లోకానికి. You should immediately take shelter of Mahatma Mahapurna, the reservoir of all good qualities. These are my instructions for Ramanuja. చూడండి, స్వయంగా వరదరాజస్వామి, ఈ వరదరాజస్వామిని మనం ఇప్పుడు దర్శించగలం కాంచీపురంలో. ఆ వరదరాజస్వామి కాంచీపురంతో చెప్పారు, ఈ మాటల్ని మీరు రామానుజుడికి చెప్పండి. చూడండి, స్వామి డైరెక్ట్ రామానుజుడితో కూడా మాట్లాడటం లేదు, కాంచీపూర్ణుడితోటే మాట్లాడుతున్నారు. ఏ కాంచీపూర్ణుడైతే జన్మ, చూడండి, జన్మ తక్కువ కులంలో జన్మించిన భగవద్భక్తి చేశాడు, స్వయంగా వరదరాజస్వామి మాట్లాడుతున్నాడు కాంచీపూర్ణుడితోటి. అంటే స్వామి దృష్టిలో తక్కువ కులం ఎక్కువ కులం, వీరు బ్రాహ్మణులు, వీరు క్షత్రియులు, వీరు శూద్రుడు అనే భేదభావం భగవంతుడి దృష్టిలో లేదు. అందరూ కూడా భగవంతుని యొక్క సంతానమే కదా. ఇలా ఉపదేశాలు చేశారు. ఈ ఉపదేశాలని కాంచీపూర్ణుడు రామానుజుడికి చెప్తున్నారు. ఈ ఆరు, నిజానికి 6 సందేహాలు నాకున్నాయని చెప్పి మీకు కూడా చెప్పలేదు, మరి స్వామి తెలిసిపోయింది. ఈ మాటలు 6 ఉపదేశాలు విన్న తర్వాత రామానుజుడు అత్యంత భావంతో నృత్యం చేస్తున్నారు, జయహో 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 అంటూ. ఇక తర్వాత రామానుజుడు వరదరాజస్వామికి ప్రణామం చేశారు, సాష్టాంగ ప్రణామం చేశారు, కాంచీపూర్ణుడికి ప్రణామం చేశారు. చేసి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయారు రామానుజుడు. ఇంటికి వెళ్ళిపోయి రామానుజుడు అనుకుంటున్నారు, సరే సరే తొందరగా నేను ఏదో విధంగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి శ్రీరంగం, ఎక్కడైతే మహాపూర్ణుడు ఉన్నారు. ఎవరు మహాపూర్ణుడు? ఎవరు మనం చెప్పుకున్నాం, యామునాచార్యులు వారి యొక్క శిష్యులలో ప్రముఖమైన వాడు మహాపూర్ణుడు. ఆ మహాపూర్ణుడు అన్ని సద్గుణాలు ఉన్నాయి మహాపూర్ణుడు. కనుక తప్పకుండా మహాపూర్ణుడు వెళ్ళి కలవాలి, నేను ఆయన దగ్గర నేను దీక్ష తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా కాంచీపురం నుండి ఎన్నో రకాలుగా అడిగారు, అయ్యా నాకు దీక్ష ఇవ్వండి, నాకు మంత్రోపదేశం చేయండి అంటూ. కానీ కాంచీపూర్ణుడు లేదు లేదు లేదు, నేను శూద్రుణ్ణి, తక్కువ జాతిలో పుట్టాను, నేను ఇవ్వకూడదు, నువ్వు ఒక బ్రాహ్మణుడివి, నిజానికి మంత్రోపదేశం మంత్రదీక్ష మొట్టమొదట బ్రాహ్మణుడికే అధికారం.
నిజానికి భగవద్భక్తులు చాలామంది ఉన్నారు. ఏ కులంలో పుట్టినా కూడా వారు భగవద్భక్తులే. కానీ మంత్రదీక్ష, మంత్రం ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు, ఏ కులంలో జన్మించినా ఎక్కడ జన్మించినా పృథ్వీలో. కానీ బ్రాహ్మణుడు అధికారి, శాస్త్రానుసారంగా అధికారి. ఇలా అని చెప్పి కేవలం బ్రాహ్మణుని వెతికి పట్టుకోమని కాదు. శుద్ధ భక్తుడు, భగవద్భక్తుడు ఏ కులంలో జన్మించినా ఏ జాతిలో జన్మించినా కూడా ఆ వ్యక్తి బ్రహ్మాండాల్ని ఉద్ధరించగలడు. ఒక వ్యక్తినే కాదు, మొత్తం బ్రహ్మాండాన్ని ఉద్ధరించగలడు భగవద్భక్తుడు. కనుక ఇక్కడ తృణాదపి సునీచేన, నిజానికి కాంచీపునుడు రామానుజుడు వచ్చి ప్రణామం చేస్తేనే ఆయనకి సంకోచం, సిగ్గుపడేవారు. అరే రే, ఇంత పెద్ద బ్రాహ్మణుడు పోయి ఇంత పెద్ద నాకు సాష్టాంగ ప్రణామం చేస్తున్నావేంటి అన్నట్లుగా దూరం దూరంగా వెళ్ళేవారు కాంచీపునుడు. అటువంటి దైన్యస్థితి, దీనస్థితి. సరే, ఇక్కడ రామానుజుడు ఇంటికి వెళ్ళి రెడీ అయిపోతున్నారు. సరే సరే ఏదో విధంగా మహాపురుడు దగ్గర వెళ్ళిపోవాలి. వరదరాజస్వామి స్వయంగా చెప్పారు, మహాపురుడి దగ్గరికి వెళ్ళి నేను దీక్ష తీసుకుంటాను. దీక్ష తీసుకోవడంతో ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ముందుకెళ్ళొచ్చు అని చెప్పి రెడీ అయిపోతున్నారు రామానుజుడు. తర్వాత రామానుజుడు ఏం చేశారు, మహాపూర్ణుడు ఏం చేశారు, కాంచీపూర్ణుడు ఏం చేశారు, ఈ విషయాల గురించి మనం 21వ భాగంలో చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.